హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ప్లీజ్ మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ ఏవైనా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్ కూడా లైవ్ అయినా ఇలా చేస్తుంటాను, మీకు అవి నోటిఫికేషన్ ద్వారా లింక్ అనేది వస్తుంది. ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి మీ పైన. ఓకే, మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ మీ పైన ఎలా ఉన్నాయి, అలాగే మీ పర్సన్ మనసులో ఒక 3 టైమ్స్ వాళ్ళ యొక్క ఫేస్ని ఇమాజిన్ ఏం చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో నా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. వాళ్ళ మనసులో ఉండే పర్సన్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. వాళ్ళ మనసులో ఉండే పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ నా వ్యూవర్స్ పైన ఈ విధంగా ఉన్నాయి. వాళ్ళ మనసులో ఉండే పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళ పైన ఏ విధంగా ఉన్నాయి యూనివర్స్, మీ గైడెన్స్ని తెలియచేయండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఈ వీడియోని రెజినేట్ చేసుకొని, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియో షేర్ చేస్తే కొంచెం వాళ్ళకి రెజినేట్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? Queen of Swords, Page of Cups, me person యొక్క లేట్ నైట్ థాట్స్ ఈ విధంగా ఉన్నాయి చెప్తాను. The Star, Four of Cups, Queen of Wands, okay, Three of Pentacles, Temperance, the Emperor, sir, Eight of Wands, Ten of Wands, Four of Wands. Bottom of the deck నాకు ఇక్కడ వచ్చేసి 10 ఆఫ్ కప్స్ వచ్చింది. నేను ఇక్కడ కార్డ్స్ పెడుతున్నాను. ఓకే, నేను ఇక్కడైతే కార్డ్స్ పెడుతున్నాను. 10 ఆఫ్ కప్స్ అయితే వచ్చింది మనకి. ఓకే, మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ మీ పైన ఏ విధంగా ఉన్నాయి అని అంటే, మీ పర్సన్ మీకోసం మళ్ళీ మీతో రియూనియన్ జరగాలి అని చెప్పేసి ప్లాన్ అయితే వేస్తున్నారండి. ఓకేనా? మళ్ళీ మీతో మీట్ అవ్వాలి, మీతో కలిసి ఒక మంచి జర్నీని లీడ్ చేయాలి అనే ఒక ప్లానింగ్ అయితే వేస్తున్నారు. మీ పర్సన్ కొంచెం స్టబర్న్ పర్సన్ అండి. మీ పర్సన్ ఒక మంచి ఏమంటారు క్లోజ్గా ఉండే ఫ్రెండ్ అయిన లేదా ఒక ఫ్యామిలీ మెంబర్ వాళ్ళ దగ్గర కొంచెం తెలిసిన వ్యక్తి దగ్గర మీ గురించి డిస్కస్ చేస్తున్నారు. అంటే మీకోసం ప్లాన్ చేయడం కోసం గైడెన్స్ని తీసుకుంటున్నారు. ఓకేనా? ఎలా మళ్ళీ నేను వెళ్ళి తనతో మూవ్ అవ్వాలి, ఎలా మా యొక్క రిలేషన్షిప్ని నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను, ఎలా డీల్ చేయాలి ఏంటి అని చెప్పేసి అయితే ఆ యొక్క విషయాల గురించి తెలిసిన వ్యక్తితో చర్చించడం అయితే జరుగుతుందండి. ఓకేనా?
మీ ప్రజెంట్ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అయిపోతున్నారండి, చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మీతో ఇంతకుముందు గడిచిన డేస్ అన్ని గుర్తు తెచ్చుకోవడం, మళ్ళీ అలా మీతో ఎప్పుడు మూవ్ అవుతాను, ఎప్పుడు హ్యాపీగా ఉంటాను అనే యొక్క అంటే అనే యొక్క ప్రాబ్లమ్ని నేను మళ్ళీ ఎలా మళ్ళీ మీతో మూవ్ అవుతాను అనే యొక్క ఆలోచనలతో అయితే మీ పర్సన్ ఉన్నారు. కానీ మీ సైడ్ నుంచి థర్డ్ పార్టీ ఉన్నారని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు అంటే, ఓకేనా? అంటే అది మీ సైడే కావచ్చు లేదా మీ పర్సన్ సైడ్ కావచ్చు. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. అది ఏమంటారు, మీరైనా లేదంటే మీ పర్సన్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి ఎప్పుడు బయటపడతాము, ఎందుకు మమ్మల్ని ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని అర్థం చేసుకోవట్లేరు అని బాధపడుతున్నారండి మీ పర్సన్. ఓకేనా? ఈ విషయం గురించి పాపం తన ఫ్రెండ్స్తో మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. మీరంటే చాలా ఇష్టం మీ పర్సన్కి, తొందరగా మళ్ళీ మీతో రీయూనియన్ అనేది జరగాలి. ఆల్రెడీ మీ ఇద్దరు ఇంతకుముందుకు మీ యొక్క రిలేషన్షిప్ ఉండే, కాకపోతే ఇప్పుడు బ్రేక్ జరిగింది అన్నట్టు. నిజమేనా? బ్రేక్ జరిగి ఇప్పుడు మళ్ళీ మీతో మళ్ళీ రీయూనియన్ అనేది మళ్ళీ కంటిన్యూ చేయాలి అనే ఒక ఆలోచనలో మీరు అండ్ మీ పర్సన్ ఉన్నారు, అవునా కదా? ప్రజెంట్ ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్ ఏమీ బాగాలేదు. ఏంటంటే చాలా అంటే చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేయడము, అసలు మీకు ఇష్టం కూడా లేదు మీరున్న ప్లేస్ కానివ్వండి, మీరు చేసే వర్క్ కానివ్వండి, చాలా కష్టంగా చాలా బాధగా బరాయిస్తూ ఉన్నారు, అవునా కాదా? అవునైతే కామెంట్ చేయండి నాకు, ఓకేనా? అలాగే మీ పర్సన్తో మీరు, మీ పర్సన్ ఏమో మీతో రీయూనియన్ జరగాలి, మళ్ళీ నేను మాట్లాడాలి, మేమిద్దరం కలిసి ఉండాలి అనే ఆ యొక్క పాజిటివ్ థింగ్స్తో ఉన్నారు. కానీ మీరు ఎలా ఉన్నారంటే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకొని మేమిద్దరం లైఫ్ సెట్ చేసుకోవాలి అనే ఒక ఆలోచనలో మీరున్నారు, అవునా కాదా? ఇలా హ్యాపీగా అయితే మళ్ళీ మేము మ్యారేజ్ చేసుకొని చాలా హ్యాపీగా అయితే ఉండాలి, మేము కలిసి ఉండాలి, ఇంకా మమ్మల్ని ఎవరు విడగొట్టొద్దు అని చెప్పేసి ఒక మీ యొక్క ఆలోచనలు అయితే ఈ విధంగా ఉన్నాయి, ఓకేనా? మీ పర్సన్ కూడా మళ్ళీ మీతో రీయూనియన్ అనేది జరగాలి, మళ్ళీ నేను తనతో ఎప్పుడు మూవ్ అవుతాను, మాకు ఇంకా ఎంత టైం పడుతుంది అనే ఒక ఆలోచనలో మీ పర్సన్ కూడా ఉన్నారు. ఇలా కింగ్ ఆఫ్ పెంటికల్స్ పాపం తను వెయిట్ చేస్తున్నారు. టైం అనేది అసలు డివైన్ ఇంకా ఇవ్వట్లేరు, మరి ఏ టైంకి మేము అది అవుతాము అని చెప్పేసి చాలా అంటే చాలా స్లో ఏమంటారు భయంగా, ప్లస్ మళ్ళీ మిమ్మల్ని స్పై చేయడము, మిమ్మల్ని గమనించడము, వేరే వ్యక్తుల మధ్యలో మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం ఇదైతే జరుగుతుంది, ఓకేనా? నా కోసం ఏమైనా వెయిట్ చేస్తున్నారా, లేకపోతే వేరే వాళ్ళతో ఏమైనా మూవ్ అయ్యారా, అసలు నేను తనకి ఇష్టమేనా, నా గురించి ఎంక్వైరీ ఏమైనా చేస్తున్నారా లేదా అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ పైన ఇలాంటి పాజిటివ్ థింగ్స్తో అయితే ఉన్నారండి, ఓకేనా? చాలా ప్లాన్స్ అయితే వేస్తున్నారు, తను ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి ప్లాన్స్ అయితే వేస్తున్నారు. ఖచ్చితంగా టైం అనేది వస్తుందట, కాకపోతే కొంచెం కొంచెం ఓపికతో ఉండండి, దగ్గరలోనే టైం అయితే ఉంది అని చెప్తున్నారు.
ఓకే, ఎంత టైం పడుతుంది యూనివర్స్ మరి వీళ్ళిద్దరికి రీయూనియన్ ఎంత టైం పడుతుంది? వీళ్ళ పర్సన్ బాగానే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మరి నా వ్యూవర్స్ కూడా వీళ్ళతో మ్యారేజ్ రిలేషన్ కోరుకుంటున్నారు. మరి వీళ్ళకి ఎంత టైం పడుతుంది? వీళ్ళు మళ్ళీ కలిసి హ్యాపీగా ఉండడం కోసం ఎంత టైం పడుతుంది? ఈ ఇయర్ ఎండింగ్ వరకు అయితే జరుగుతుందండి. ఓకేనా, ఈ ఇయర్ ఎండింగ్ వరకు అయితే జరుగుతుంది. ఇంకా యూనివర్స్ అసలు మీరు ఏం గైడెన్స్ని ఇవ్వాలనుకుంటున్నారు వీళ్ళకి? ఇట్లా కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయవలసి వస్తుందండి. మీరు వాటిని ఖచ్చితంగా ఫేస్ చేయాలి. ఓకేనా, మేజర్ అయితే కాదు, కొంచెం గొడవలు అయితే వస్తాయి. ఓకే, ఇంకా యూనివర్స్ ఇంకేం చెప్తున్నారు మీరు? కొంచెం మీరిద్దరు ప్రజెంట్ లాంగ్ డిస్టెన్స్లోనే ఉన్నారు, కొంచెం రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా, అన్నిటిని మీరు డేర్గా ముందుకెళ్తే కనుక మీరు అనుకున్న విజయం అనేది చూస్తారండి మీ పర్సన్తో. ఓకేనా, ప్రజెంట్ అయితే మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం జర్నీ చేయవలసి వస్తుంది. ఖచ్చితంగా మీ పర్సన్తో మీరు మళ్ళీ మీట్ అవ్వాలి అంటే కొంచెం ప్రాబ్లమ్ని ఫేస్ చేయవలసి వస్తుంది. మీరు డేర్ చేయండి, భయపడకుండా ముందుకెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా, మిమ్మల్ని కొంతమంది చీట్ చేసే పర్సన్స్ అయితే ఉన్నారో వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్తున్నారు. ఓకేనా, మీరు భయపడకండి, మీరు యాక్షన్ అనేది తీసుకోండి. ఓకేనా, బ్యాక్ స్టెప్ అయితే వేయొద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇంకా ఫైనల్గా యూనివర్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇంకా ఫైనల్గా అంటే నాకు ఇక్కడ 3 కార్డ్స్ ఓపెన్ అయిపోయినాయి, చూద్దాం. పేజ్ ఆఫ్ వాన్స్, 3 కాదు 4, 10 of swords, 9 of swords, the ace of cups. Okay, ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు డివైన్ అంటే, మీరు కొంచెం ప్లాన్ వేయండి, తెలివిగా ఆలోచించండి, ఎలా ఈ ప్రాబ్లం నుంచి బయటపడతాము ఏంటి అని చెప్పేసి ఆలోచించండి. మిమ్మల్ని చాలామంది బాధ పెడతారు. ఆ బాధని మీరు ఫేస్ చేసి కనుక ముందుకెళ్తే ఖచ్చితంగా విజయం చూస్తారు. ఇప్పుడు చూడండి, ప్రజెంట్ మీరు మీ పర్సన్ కోసం నైట్ అంతా కూడా చాలా హెవీగా ఆలోచించడము, ఏడవడము, ఒక మీ మైండ్ పనిచేయకని ఒక పిచ్చి వాళ్ళ ఒక పిచ్చి ఒక ప్రవర్తనతో అయితే ఉంటున్నారు. అవునా కాదా? అసలు ఎవరికి చెప్పుకోవాలి నా బాధ ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా లైఫ్ ఎటుపోతుంది, నేను అనుకున్నది ఏంటి, నా జీవితం ఎప్పటికి ఇలానే ఉంటుందా, నేను కోరుకున్న పర్సన్ నా దగ్గరికి వస్తారా లేకపోతే వేరే వాళ్ళతో వెళ్ళిపోతారా వాళ్ళు అనే ఒక భయం మీలో అయితే ఉందట. నిజమేనా? మీ పర్సన్ కానివ్వండి, మీకు కానివ్వండి ఉంది 100% ఇదైతే ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాంటి బాధతో మీరున్నారు, కానీ కొంచెం వెయిట్ చేసి మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులన్నీ మీరు గమనించుకుంటూ.
మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులను గమనించుకుంటూ మీరు కొంచెం నిదానంగా ఆలోచించి వెయిట్ చేస్తే కనుక మీకు మంచి ఏమంటారు గ్రోత్ అయితే ఉంది మీ యొక్క కనెక్షన్కి. ఓకేనా? అప్పుడు మీకు ఏంజల్స్ అనేది మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. మీరు వీలైతే మెడిటేషన్ చేసుకోండి, ఏంజల్స్ని హెల్ప్ అడగండి. ఓకేనా? ప్లీజ్ ఏంజల్స్ హెల్ప్ మీ అని చెప్పేసి మీరు పదే పదే అట్లా అనుకోవడం అయితే అనుకోండి. అలాగే మెడిటేషన్ చేసుకోండి, ఏంజల్స్తో కనెక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మంచి గైడెన్స్ అనేది దొరుకుతుంది మీకు. మీరేం వరీ అవ్వకండి. మీరు ఇలాంటి బాధలో ఉన్నారా లేకుంటే కొంచెం డేర్ చేసుకొని మీ పర్సన్తో మూవ్ అవ్వడానికి ప్లాన్ చేస్తారా అనేది యూనివర్స్ అడుగుతున్నారు. ఓకేనా? ఫైనల్గా మాత్రం మీరు వేచి ఉంటే మాత్రం పీస్ఫుల్గా ఆలోచించి వేచి ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ పర్సన్తో మీరు మీట్ అయ్యే ఛాన్స్ మాత్రం ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? మరి ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి మరి వీళ్ళకి? ఒకరికి రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ కలిసి హ్యాపీగా ఉండాలి ఇంత ముందుకులాగా అనుకుంటున్నారు. ఇంకొకరు వచ్చేసి మ్యారేజ్ చేసుకొని మనము లైఫ్ని కంటిన్యూ చేద్దామనే ఆలోచన ఉంది ఇద్దరికి కూడా. మరి వీళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వీళ్ళ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ అయితే చాలా పాజిటివ్గానే ఉన్నాయి. నేను నిన్ను చాలా మిస్ అయిపోతున్నాను అది అని అంటున్నారు. 2 కార్డ్స్ అయితే కింద పడిపోయినాయండి. ఓకేనా? ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ ఏమైనా డిస్టర్బ్ అయిందా? అయిందండి, ఖచ్చితంగా అయింది. మీరు ఓవర్ నైట్గా ఆలోచించడం, ఏడవడం, ఇట్లా మీ మైండ్ పని చేయకపోవడం, మీకు తలనొప్పి లేదా ఇట్లా స్టమక్ పెయిన్, లెగ్ పెయిన్స్ ఇట్లాంటివి రావడం అయితే జరిగింది. మీ హెల్త్ ఏమైనా డిస్టర్బ్ అయిందా? డిస్టర్బ్ అయితే మాత్రం ఖచ్చితంగా హెల్త్ అనేది ఇంప్రూవ్ అవ్వబోతుంది. ఓకేనా? ఓకే, ఇంకా ఫైనల్గా not the right time. నేను చెప్పాను కదా ఇక్కడ కొంచెం ఇది టైం అనేది వేచి ఉండండి, కొద్దిగా ఓపికతో కనుక ఉంటే మీరు మంచి రిజల్ట్ పొందుతారని not the right time అని చెప్పేసి ఏంజల్స్ గైడెన్స్ ఇచ్చారు. ఓకేనా? కొంచెం నిదానంగా ఆలోచించండి, కరెక్ట్ అయిన డెసిషన్ తీసుకొని మీరు ముందుకెళ్ళండి. ఓకేనా? ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అనేది మీ పర్సన్తో రాసిపెట్టింది. అది కూడా it's up to you, bottom of the deck. It's up to you అంటే మీరు నమ్మితే మీ పైనే ఆధారపడి ఉంది. సారీ, మీరు ఏది చేయాలనుకుంటున్నారో, మీరు ఏది కావాలనుకుంటున్నారో మీ పైనే ఆధారపడి ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? ఈ వీడియో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఎవరికైనా పర్సనల్ లింక్ కావాలనుకుంటే పైన కనిపించే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ కాల్ అయితే కలవదండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఓకేనా? ఇది అండి ఈరోజు రీడింగ్ అయితే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. నేను ఒకటి రేపటి రీడింగ్లో అయితే ఇప్పటివరకు మనకి డౌట్స్కి కామెంట్ ఎవరైతే పెట్టారో వాళ్ళకైతే నేను రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. ఓకే అండి, thank you, thank you so much. ఈరోజు రీడింగ్ అయితే ఇది. Thank you.